Hello everyone, welcome back to my channel Vandana talks. నేను మీ వందన ఆకిట్ల. ఈ రోజు మనం N F D B లో లైవ్ పెయింటింగ్ ఈవెంట్ జరగబోతుంది. అక్కడికి వచ్చేసాం. అక్కడికి ఎవరు ఆర్గనైజ్ చేశారు, ఎవరెవరు ఉన్నారు, ఏంటి అన్నది తెలుసుకుందాం. N F D లో సీనియర్ ఎగ్జిక్యూటివ్ గా వర్క్ చేస్తున్న మేడం తో ఇప్పుడు మాట్లాడేద్దాము. ఆ, నమస్తే మ్యామ్, మీ పేరు మేడం?
నమస్తే, డాక్టర్ కంచి భార్గవి.
ఓకే, ఆ, ఏంటి మేడం ఇక్కడ programme?
Actually commemoration of one fifty years of Vande Mataram.
Okay,
అంటే మన వందే మాతరం పాట రాసి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా సెలబ్రేషన్ ఆఫ్, ఇక్కడ మీరు చూసినట్టే celebration of India's diversity and cultural heritage కింద traditional art and craft exhibition government సంస్థలు ఏవైతే గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయో, భారత్ సర్కార్ కింద ఉన్న గవర్నమెంట్ సంస్థలు అన్ని కూడా ఈ ప్రోగ్రామ్ చేయాలి.
సందర్భంగా కండక్ట్ చేస్తారు.
వాళ్ళు మాకు ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్ లో మా office doctor Vijay Kumar Behera chief executive గారి నేతృత్వంలో మేము కల్చరల్ హెరిటేజ్ అంటే మాకు మా ఫిషింగ్ కమ్యూనిటీస్ ముఖ్యం.
ఓకే,
సో మేమేం చేసామంటే ఆర్ట్ మా ఫిషింగ్ కమ్యూనిటీస్ ని కనుక చూపించగలిగితే ఆర్ట్ రూపంలో మేము చాలా మందిని రీచ్ అవ్వగలమని ఆర్ట్ వర్క్ షాప్ ఈ N F D B స్థాపితం అయిన తర్వాత first time art work shop పెట్టాం.
okay,
ఆ ఆర్ట్ వర్క్ షాప్ టైటిల్ మీరు చూసినట్టయితే sea To canvas.
C to can.
So సముద్రం నుంచి డైరెక్ట్ ఆర్ట్ షీట్ మీద ఫిషింగ్ కమ్యూనిటీస్ అంటే ఈ మత్స్యకారులు వాళ్ళ జీవన వైవిధ్యం ఎలా ఉంటది, తర్వాత మన మత్స్య సంపద వైవిధ్యం ఎలా ఉంటది, దీని మీద మాతో పాటు inter governmental organisation Bay of Bengal programme Chennai, ఇది ఒక సంస్థ, ఇది ఒక అంతర్జాతీయ సంస్థ.
Okay okay
సో వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం.
okay okay
వాళ్ళు చాలా క్రియేటివ్ పార్ట్నర్స్ మాకు.
okay
so మేము డెవలప్మెంట్ సంస్థ, వాళ్ళు క్రియేటివ్ పార్ట్నర్స్ ప్లస్ పాలసీలో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు మేము కలిసి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాం.
ఓకే, ఎన్ని డేస్ అవుతుంది మేడం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి?
యాక్చువల్లీ ఇది two days work shop, కానీ ఆర్ట్ అనేది ఒక రోజులో అవ్వదు, It takes time కదా.
okay, అవ్వదు.
కాబట్టి ఇది వాళ్ళు ఒక వారం ముందు నుంచే చేసుకుంటూ వచ్చి ఈ రెండు రోజులు ఇక్కడ ఇక్కడ మన దగ్గర college of painting, department of painting and architecture, మన Jawaharlal Nehru architecture and fine arts university నుంచి వాళ్ళ కొలాబరేషన్ తో వాళ్ళ టీచర్స్ మరియు వాళ్ళ మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ పిల్లలు ఒక పది మంది వచ్చారు ఇక్కడ, వాళ్ళ టీచర్స్ కూడా వచ్చారు.
Okay okay
so వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ ని ఈ రెండు రోజులు ఇక్కడ చేస్తాం.
okay
మూడో రోజు అంటే ఇరవై రెండో తారీఖున ఈ ఎంట్రీస్ లో ఈ పిల్లలు చేసిన ఎంట్రీస్ నుంచి ఒక త్రీ ఎంట్రీస్ బెస్ట్ ఎంట్రీస్ గా తీసుకొని వాళ్ళకి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
okay
అలాగే ఈ ఆర్ట్ నుంచి ఇప్పుడు ఈ వర్క్ షాప్ నుంచి వచ్చిన ఆర్ట్ అంతా కూడా మా ఆఫీస్ బిల్డింగ్ స్పేస్ లో ఫ్రేమ్ చేయించి పెట్టడం జరుగుతుంది.
okay okay
తర్వాత వేవ్స్ ఆఫ్ ఆర్ట్ సిరీస్ కింద డాక్టర్ ఎస్ జయరాజ్ గారు main collaborator I C I G O B O B P నుంచి.
okay
so వాళ్ళు వేవ్స్ ఆఫ్ ఆర్ట్ పబ్లికేషన్ చేస్తారు.
okay
so ఈ ఈ ఈ ఆర్ట్ అంతా కూడా దానిలో పబ్లిష్ అవుతుంది.
ఓకే.
Okay.
అలాగే ఈ వర్క్ షాప్ చేస్తాం.
ఓకే ఓకే స్కూల్ కిడ్స్ ని కూడా చూసాను మేడం నేను. సో వాళ్ళ పార్టిసిపేట్ కూడా ఉందా?
గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వచ్చారండి. ఒక ఎయిటీ స్టూడెంట్స్ వచ్చారు ఇక్కడికి.
Okay.
Around seventh to tenth class పిల్లలు వచ్చారు.
ఓకే.
వాళ్ళలో ఒక ట్వంటీ స్టూడెంట్స్ ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళని పెయింటింగ్ కాంపిటీషన్ కి మేము కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళకి ఫిషరీస్ గురించి కొంచెం అవగాహన తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు పెయింటింగ్ కాంపిటీషన్ లో పాల్గొన్నారు ఆ twenty kids. And then ఆ ఎయిటీ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఈ సంస్థ గురించి కొంచెం ఈ అవగాహన కల్పించి, ఫిషరీస్ గురించి అవగాహన కల్పించి, మా ఫిషర్మెన్ గురించి కూడా అవగాహన కల్పించి పంపించడం జరిగింది.
ఓకే, అంటే వాళ్ళది లైవ్ పెయింటింగ్ లేకపోతే ఆల్రెడీ వాళ్ళు వేసుకొని ఏమైనా వచ్చారు?
లేదు, ఇక్కడికి వచ్చి ఇక్కడ కాంపిటీషన్ లో వేసారు వాళ్ళు.
లైవ్ పెయింట్. ఓహో, okay.
వాళ్ళు కూడా మంచిగా థీమ్స్ అన్ని కవర్ చేశారు. ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి చేశారు, కొంతమంది అక్వేరియం లో ఫిష్ ఎలా ఉంటుందని వేశారు, కొంతమంది ఆ, ఈ ఫిష్ ప్లాస్టిక్ పొల్యూషన్ లో ఉన్న ఫిష్ తింటే ఏమవుతుంది, క్యాన్సర్ వస్తుందా ఏమొస్తుంది అని కొంతమంది వేశారు.
Okay.
వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వైవిధ్యం చూపించారు.
Okay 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 thank you ma'am, all the best.
That's it. Thank you, thank you, thank you అండి.
Nice to meet you.
Thank you, thank you.
Thank you.
Art is art में ना, they like uh, rural area, poverty, ये सबको थोड़ा माने it looks uh, it looks beautiful, but we have to change the behavior of uh, people also, thinking through art.
Culture that maybe conceptual we have to make
So quality, how they catch, a processing plant from farm to fork, thematic.
that, sir. It is like thematic we can develop, sir.
Uh,
Thematic. Some booklet we can.
celebration uh, not uh, West Bengal people made a video. They took the fish, put it on the floor.
Culture should be to the to them only the culture will yeah, yeah.
Them only what we transfer. Likewise, sir, you, you focus on quality. So portray. So we have to guide them to portray as well.
Okay.
And then will be shown well.
To show the society का वो time का society का
Yeah, that's what. That's why we thought to call them up.
now because of internet and all it has changed, but uh, they still
And the techniques and also brushing the brush.
uh,
Some they will use uh, new things they will use.
that's why we told them that we do a demo. Then we did a mo- charcoal sketch in the morning.
<laughs>
Then now is the watercolor sketch, we are waiting for you to come.
<laughs> Actually, they were waiting.
<laughs> They they didn't tell. Uh, they told last week if we are waiting. Okay, otherwise we would have come first year and then gone.
Actually, that I uh, okay, sir.
Uh, that's okay.
We had you, friend. <laughs>
You should have told me.
Sorry.
I, I think she was reluctant to tell probably.
Uh, <laughs> no, no, sir. Meeting was happening.
Uh, you should have told, then we could have come first year and then done and gone.
Yeah, yeah.
Show, show like.
Sir, you stand it.
Yeah, students come, please come. Join, join us.
Girls, come this side.
He is uh, Mister Nageshwara. He is uh, sixteen times uh, Limca Book Record holder. He gave us uh, Waves of Art one uh, record. He in his book we have been recorded actually. He is the now Tarla Book of Record. Uh, he got Waves of Art into that. Presently we are doing developing bringing artists and art students into that.
But I want to work on
No, no, one year. We can you team. You write a mail.
Ah, team will we'll generate a team and we'll
Yeah. So write a mail. February sometime we can have.
sure.
Yeah. I told workshop also. Na? We'll, uh, then, then also we can have some teams and
Yeah, we'll
We are planning to bring uh, some four five states into that and the N F D P collaboration
everything.
Actually, we'll brief some other time.
with
He, he's having some idea.
Yeah, we will we will
canvas programme ని ఆర్గనైజ్ చేసింది డాక్టర్ జయరాజ్ గారు, సో చెన్నై నుంచి. సో సార్ తో మాట్లాడేద్దాం. సార్ నమస్తే, how are you sir?
Namaste. Yeah, fine, thank you.
Okay, what is this sir? C two canvas.
Uh, yeah, C two Canvas, okay, this is the program organized by the N F D P and the B O B P. I am working as a publication officer in the Bay of Bengal program, Chennai. And this Waves of Art we started about three years ago, and we, we used to bring out a series of publications to give an awareness on the about the fisheries and the sustainable fishing and all those things actually.
Okay okay
And, uh, we now after we completed almost uh, seven programs on the Waves of Art.
okay ఓహో okay
Now we are thinking that about this will be the, our eighth program on this with the collaboration with the N F D P and, uh, on the, uh, hundred fifty years of Vande Mataram.
okay okay
And we are bringing about artists, uh, together from Chennai.
okay
We came three artists, and basically I am also an artist, photographer and filmmaker.
okay
I finished my fine arts in Chennai College of Arts and I did my master's in fine arts. And, uh, I just received many awards for my contribution to this country. Even I just received actually the Best Citizen of India award for my contribution to this society and for this nation.
okay okay
Now just I am bringing, since I'm, I'm from this art field, I'm just bringing all the artists together on the Waves of Art program, mm. which is started from the Bay of Bengal program. And it was my director's initiative, Doctor P. Krishnan, and he was here in the morning today uh, for the inauguration of this program.
okay
And, uh, we, uh, brought about three artists from Chennai, and now we have the collaboration of about, uh, ten students from J N uh, College of uh, Fine Arts from Hyderabad, plus some school children also today.
okay
Unexpectedly, they also joined with us today.
Okay sir, nice program. Thank you sir.
Thank you, thank you so much.
Thank you.
And I also like to thank uh, Doctor Da- Tarla Nageshwar Rao actually for his contribution. Actually, he covered in Kochi also. Now he has come to Hyderabad and uh, he covered us this program also. I'm really thankful to him.
Okay sir, thank you.
Thank you.
Thank you. Hello sir, నమస్తే సార్, మీ పేరు?
హలో, నమస్తే అండి. సత్యనారాయణ అఖిల్.
ఓకే సార్, మీరు ఏంటి ఆర్టిస్టా లేకపోతే?
లేదు, I'm an like commercial artist or branding side.
Okay.
So applied art డిపార్ట్మెంట్లో నేను faculty, J N F A college of fine ఆర్ట్స్లో. So I'm faculty for the branding, campaigning చేస్తాము for the visual arts.
okay. Okay.
So visual arts అంటే మీకు తెలుసుంటుంది, whatever any anything that is printed, any product, వాటిని ఐడెంటిఫై చేసేది బ్రాండింగ్ ఉంటుంది. So through that any printed material, so example మీరు చూసే వెనకాల బ్యానర్ కూడా, so that art is communicating something, giving information about the visuals, who are the people involved in that, what is the event going on, ఇది చెప్పడానికి ఇది visual arts, visual communication. So దీనికోసం ఏంటంటే ఎవరు ఒకరు నిలబడి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, అదే మనకు కమ్యూనికేట్ చేసేస్తుంది.
సో మీ అదే కమ్యూనికేట్ చేస్తుంది మీకు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లోనే ఉంది.
అవును.
ఎవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, కానీ వేవ్స్ అనేది ఆర్ట్ అనేది ఎవరు కమ్యూనికేట్ అయింది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయింది, సో కలర్స్ ఎలా తీసుకోవాలి, that is main important. Colours, drawings, elements అంటాం మనం. ఇప్పుడు నాలుగు లోగోస్ ఉన్నాయి. These are the people, this is the cause of that Vande Mataram అనేది hundred and fifty years cause, దాన్ని బట్టి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. So this is one of the visual communication that we do in advertising. So College of Fine Arts, the this is one of the department out of five.
Okay.
So దీంట్లో మీకు ఏంటంటే బ్రాండింగ్ అంటే లోగో లెటరింగ్ సైజ్ చదువుతాం మేము, లోగోస్ చేస్తారు.
Okay.
So whatever you see the logos, like me mobile అయినా యాప్ల్ అయినా కూడా దాని లోగో క్రియేట్ చేసేది కూడా అప్లైడ్ ఆర్ట్స్ వాళ్ళు. సో పోస్టర్స్ చేసేయాలన్నా, ప్రింటింగ్ ఎనీ మెటీరియల్, లైక్ మీకు బాటిల్స్ పైన లేబుల్స్ ఉన్నది కూడా ఇది త్రూ అడ్వర్టైజింగ్ అంటారు మీరు, కానీ this is done by an graphic artist or visualizer and art director. So this is done by an applied artist. So colour scheme కానీ, సైజ్, లెటరింగ్ ఎంత సైజ్ ఉండాలా, ఏ ఫాంట్ డిసైడ్ అవ్వాలా, అవన్నీ డిసైడ్ చేసేది మా డిపార్ట్మెంట్.
అవును. ఓకే, చూస్తే చాలా సింపుల్ గా అనిపిస్తుంది కానీ మీది పెద్ద హార్డ్ వర్క్.
చాలా hard work. So ఇది you can't miss it. మీరు ఎక్కడైనా సరే వే వే ఫైండింగ్ కూడా ఉంటుంది. సో సపోజ్ ఇప్పుడు అక్కడ ఉంది ప్రథమ్ థల్ అనేసి, సో అదే అదేంటంటే గ్రౌండ్ ఫ్లోర్ అనేసి, అంటే ఫస్ట్ ఫ్లోర్ అనేసి, ప్రథమ్ అంటే first floor. So that communicates you where you are అనేది.
So దాంట్లో అన్ని అన్ని అంటే సైన్ బోర్డ్స్ కానీ way finding materials that shows that where you need to go అండి, ఎక్కడ పోవాలనుకుంటున్నారు అనేసి. ఇప్పుడు నేమ్ ప్లేట్ పెట్టినా కూడా that is also indicate that without me telling that, నేను చెప్పకుండానే నా ప్లే నేమ్ ప్లేట్ చెప్తుంది.
తెలుసుకో.
Are I card ఉందనుకోండి, I card కూడా మేమే డిజైన్ చేస్తాము. సో సింప్లీ టెలింగ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉందనుకోండి ఒకటి, ఇప్పుడు నేను చేసిన డిజైన్స్లో ఆల్మోస్ట్ ఆ ఫిఫ్టీన్ ఇయర్స్లో I did twenty hundreds of logo design. ప్రామినెంట్గా వచ్చేది ప్రసాద్ ఐమాక్స్ లోగో, ప్రసాద్ అని ఉంటుంది కదా, అది that is design by me, ఐమాక్స్లో KIMS hospital done by me, Kennedy high school మియాపూర్లో ఉంది, దాని లోగో బ్రాండింగ్లో లోగో మెయిన్ అన్నట్టు face of it, so that is done by me.
ఓకే. okay. ఓహో. ఓకే. ఓకే.
తర్వాత సెంట్రో షూస్ అని ఉంది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్, అది కూడా నేను చేసింది.
ఓకే.
సెంట్రో షూస్లో బ్రాండ్ డిజైన్స్ ప్యాకేజింగ్ కూడా మేము చేస్తుంటాం. సో సానియా మీర్జా టెన్నిస్ అకాడమీ దాని లోగో కూడా నేను చేస్తుంటాను. కొన్ని మూవీస్ కూడా చేశాను, ఎట్లా అంటే బావగారు బాగున్నారా, master, Hitler, so hundred days functions కూడా చేశాను. So concept development is our thing. So ఏమైనా సబ్జెక్ట్ ఇస్తే దాన్ని సబ్జెక్ట్ కాన్సెప్ట్ డెవలప్ చేసి ఒకటి తయారు చేస్తాం. సో టోటల్ కాన్సెప్ట్ దాంట్లోనే కనబడుతుంది మీకు.
అవును.
సో ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్లో ఉందనుకోండి, ఆ లోగో ఉంది గ్లోబ్, చాలామంది చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మీరు సందర్భం కాబట్టి చెప్తున్నాను.
యా, ఓకే, షూర్, చెప్పండి.
సో సెమీ గ్లోబ్ ఉంటుంది దాన్ని, మీకు గుర్తుందో లేదో, you can have that you know inter inter between ఏమైనా వేసుకుంటే.
ఓకే.
సో గ్లోబ్ ఉంటుంది, గ్లోబ్ తర్వాత ప్రసాద్ అని ఉంటుంది. సో గ్లోబ్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంటే that is called ఎలివే, అది ఏమంటారు మీకు ఎంటర్టైన్మెంట్ కలర్స్, అంటే అన్ని రంగుల్లో ఉంటాయి. నవరసాలు అనేది మేము కలర్లో చూపించాలనుకుంటే ఆ విధంగా చూపిస్తాం.
ఓహో.
Entertainment feel without the with through the globe actually. So అదే యాక్చువల్ ఏంటంటే స్టార్టింగ్లో నేను చేసినప్పుడు that was a dome theatre. హైదరాబాద్లో ఎక్కడ లేదు డోమ్ థియేటర్, బాంబే మేబీ బాంబేలో ఉండొచ్చు ఇప్పుడు. ఇలా ఉండేది థియేటర్ అది, అది కాన్సెప్ట్ యాక్చువల్. సో వన్ ఫోర్త్ గ్లోబ్ని కట్ చేస్తే ఎలా ఉంటుందో దానిలాగా చేస్తుంది. సో మీకు థియేటర్ ఇట్లా almost all one eighty degrees cover అవుతుంది. సో ఆ తర్వాత ఇది బిగ్ స్క్రీన్కి వచ్చింది. So more than seventy mm screen, దానిలాగా ఆ లోగో అట్లా తయారు చేస్తుంది. సో దాంట్లో స్టోరీ ఉంటుంది మీకు అంతే. ఐమాక్స్ వచ్చేసి బ్రాండ్, అది ఇంటర్నేషనల్ బ్రాండ్.
అవును.
ప్రసాద్ అనేసి ప్రసాద్ ల్యాబ్ వాళ్ళది, ఎల్వి ప్రసాద్ వాళ్ళది థియేటర్ అది. సో ఆ లోగో చేస్తున్నారు. కిమ్స్ హాస్పిటల్లో కూడా ఉంటుంది, ఫ్లయింగ్ మ్యాన్ ఉంటుంది. So you will coming and going like flying like, అంటే లైఫ్ ఫ్రీగా హాయిగా వెళ్ళిపోవచ్చు అనేసి. When you are coming through the chair కానీ క్రచెస్ కానీ బాధ వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళిపోవడం అనేది ఎగురుకుంటూ, అది ఆ స్టోరీ ఉంటుంది దాంట్లో. లోగోలో ఎట్లా ఉంటుంది మీకు మ్యాన్ ఫ్లయింగ్ లా ఉంటుంది.
అవును.
And that shows K also, ఒక డాట్ ఉంటుంది, కే లా ఉంటుంది, మ్యాన్ ఫ్లయింగ్ లా ఉంటుంది.
okay.
సో కెనడీ హై స్కూల్ కూడా చేసింది అదే. అది that is totally scientific logo.
సో దాంట్లో వాడింది ఏంటంటే ఇప్పుడు పంచభూతాలు అంటాం మనం. సో ఎడ్యుకేషన్ స్టార్ట్స్ ఫ్రమ్ పంచభూతాలు. Even the people, stone age people కానీ ఎర్లీ ఏజ్ పీపుల్ కానీ, they started learning from the nature. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి అనేసి వీటి ద్వారానే వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళ లైఫ్ స్టార్ట్ అయింది అక్కడ నుంచి. సో ఈ ఐదు తీసుకొని కెనడీ హై స్కూల్ లోగో చేశారు మియాపూర్. So you can find that in that. ఐదు ఉంటాయి దాంట్లో. సో విండు చూపిస్తాం, భూమి, ఆకాశం, నీరు, నీరు నిప్పు కూడా ఉంటుంది దాంట్లో, ఫైర్.
చాలా డిఫరెంట్గా ఉంది సార్. డ్రాయింగ్ అంటే వేసి చూపించవచ్చు, ఇది మీరైతే ఇంకా
బేసిక్ మాకు కూడా బేసిక్ డ్రాయింగ్ వచ్చి ఉంటేనే తర్వాత ఇది నెక్స్ట్ స్టెప్. సో కాన్సెప్ట్ మీకు ఏది కావాలో మేము కమ్యూనికేట్ చేస్తాం దాన్ని, మీరు ఏం చెప్పక్కర్లేదు అది. సో దాన్ని చేస్తున్నాం. తర్వాత మీకు లోగోస్ చేసిన సెంట్రల్ లోగో కూడా నేను చేస్తున్నాను, సెంట్రల్ షూస్, అది కూడా సెవెంటీన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు లేటెస్ట్గా ట్వంటీ
మంచి ఎక్స్పీరియన్సే ఉంది సార్. బట్ మంచి మంచివే చేశారు, చిన్న చిన్నవి కాకుండా మంచి హై రేంజ్ ఉన్నవే చేసారు.
సో యాడ్ ఏజెన్సీలో పనిచేసేవాడిని, నేషనల్ యాడ్ ఏజెన్సీలో పనిచేసేవాడిని. నా ఇప్పుడు ఏంటంటే I took a break from the ad agencies, so I come back to my college. Only teaching కోసం అనేసి I did my P G and teaching. So seven years నుంచి టీచింగ్ చేస్తున్నాను for P G and degree bachelor class. So my photo is like branding ఏదైనా. One more thing latest ఏంటంటే లాస్ట్ ఈ ఇయర్ చేసింది ట్వంటీ ఫైవ్లో కోటి ఉమెన్స్ కాలేజ్ తెలిసి ఉంటుంది కదా, ఇప్పుడు యూనివర్సిటీ అయింది తెలుసా పేరు దాన్ని?
ఐడియా ఉంది సార్.
సార్ రమ్మని. ఇదేంటంటే తెలుగు కోటి ఉమెన్స్ కాలేజ్ ఏంటంటే దాన్ని యూనివర్సిటీ చేసినప్పుడు వీరనారి అని ఉంటుంది, వీరనారి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ. సో ఆ లోగో కూడా లేటెస్ట్గా నేను చేసింది త్రూ మా యూనివర్సిటీ ద్వారా వచ్చింది.
ఓహో, ఓకే సార్, మిమ్మల్ని తప్పకుండా మళ్ళీ ఒకసారి మీట్ అయ్యి ఫుల్ ఇంటర్వ్యూ తీసుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది.
Any time, any time.
Next day మళ్ళీ తప్పకుండా కలుద్దాం sir.
Thank you very much.
Thank you sir, nice sharing. Thank you sir, నమస్తే. శ్రీజతో మాట్లాడదాము. హాయ్ శ్రీజ, ఏం చేస్తున్నావు ఏంటి?
ఇది N F D B వాళ్ళు పెయింటింగ్ ఫిషరీస్ అవేర్నెస్ కోసం వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు.
ఓకే
సో దాని గురించి అని పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఓకే, అంటే నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు?
ఇప్పటికే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావా?
ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నాను.
ఓకే ఓకే, స్టూడెంట్స్.
హా.
ఓకే, మీ సార్ పేరు?
మా సార్ ఇప్పుడు ఇందాక మాట్లాడారు కదా, సత్య సార్, ఆయన. హా, సత్య ఆయన.
సత్యనారాయణ సార్. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్, ఇక్కడ మాసబ్ ట్యాంక్.
ఓకే, మా కాలేజ్ నేమ్?
జేఎన్ఏఎఫ్ఈ.
Okay, అంటే ఏంటి, ఏం చేస్తున్నావు?
ఇది వానిషింగ్ షోర్స్ అని కాన్సెప్ట్ ఇచ్చారు.
ఓకే,
సో దాని గురించి అని డిపిక్ట్ చేయడానికి.
ఒక పెయింటింగ్ ఎంత డేస్లో కంప్లీట్ చేస్తావు?
అంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర అయితే టూ డేస్ ఇచ్చారు కదా,
వర్క్షాప్ ఈ రోజు పెయింటింగ్ అండ్ పెయింటింగ్ టూ డేస్లో ఫినిష్.
టూ డేస్లో ఫినిష్ చేయాలి.
ఓకే, రేపటితో ఫైనల్ అయిపోతుంది. Okay,
Hi, Rachna.
okay,
So I'm painting about uh, leatherback turtles.
okay.
Actually, they are largest species of turtles. They're also found on Andaman and Nicobar Islands. Um, so many people don't know about leatherneck turtles. They have a soft rubbery back instead of that, um, you know, the shell. So I wanted people to discover these species of turtles. So that's why I chose to paint it. So I'm gonna only paint these species in my canvas.
You are Hyderabad?
No, I'm from Chennai.
Okay, vanakkam.
Vanakkam.
How many years experience you have?
Four years, no, five years.
Four years, five years. Okay, thank you, all the best. So ఈ బ్రదర్ చాలా డిస్టర్బ్ చేయొద్దు, చాలా సీరియస్గా డ్రాయింగ్ చేసుకుంటున్నాడు. Arts college. Hi, your good name?
Hi, Mallikarjun.
Mallikarjun.
Just call me Arjun.
Call me Arjun Reddy.
Arjun Reddy కాదులేండి, అర్జున్.
Arjun, okay. Arjun, ఏం చేస్తున్నావు?
ఇవాళ ఒక ఆర్ట్ క్యాంప్ ఉంటే వచ్చేసాను ఇక్కడికి.
ఓకే
సో సేవ్ టు canvas అనేసి నాకు కాన్సెప్ట్ ఇచ్చారు, లైక్ ఫిషింగ్ కమ్యూనిటీస్ అని, సస్టైనబిలిటీ, మెరైన్ ఎకోసిస్టమ్ గురించి. సో నేను వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందని చెప్పేసి దాన్ని ఫిషర్మెన్స్
okay, fishermen. Okay
దాన్ని నా డ్రా నా ఆర్ట్ త్రూ ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకుంటున్నాను.
okay okay. అసలు చిన్న పిక్చర్ చూస్తేనే ఒకసారి చిన్న పిక్చర్ చూస్తే ఓకే, దీన్ని క్యాన్వాస్ మీద వేస్తున్నాం.
అది నేను చేసిన స్క్రిబుల్, దాన్ని ఇక్కడ వేసి పెయింట్ చేస్తాను.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జేఎన్టీ కాలేజ్ నుంచి, కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో. మీరు అప్పుడే ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసుకున్నారు.
మీ సార్ ఆల్రెడీ ఇంటర్వ్యూ తీసేసుకున్నానా?
Satyanarayana sir students. We are from Applied Arts and Visual Communication department.
చాలా బాగుంది, బాగుంది.
Thank you.
పేజీ రావడానికి వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఇది పూర్తిగా
అండ్ ఇది he's very
ఇది Arabic.
it's all hand made.
So Limca రికార్డ్స్లో
ఇప్పుడు లిమ్కా రికార్డ్స్ చేస్
ఇది వన్ బై ఫోర్త్ సైజ్ చిన్న చేసి రాసింది ఇది కూడా.
ఇంత చిన్నగా రాసారా?
అదేంటి ఇది పెట్టుకొని చేస్తారు కదా.
I glass మొత్తం సెవెన్ సిక్స్టీ రికార్డ్స్ అరవై.
Darla world records అని మొన్న మేము మొక్కలో మన విఓవిపి వైబ్స్ ఆఫ్ ఆర్ట్ చెప్పారు. He gave he can
Darla Nageswararao, Darla Nageswararao, Kannada, Malayalam.
See, this all handwritten.
ఇది కంప్లీట్గా hundred percent hand work. Even advertisement also.
Advertisement.
Environment.
Yes, yes.
ఇది వన్ బై ఫోర్త్ సైజ్ చిన్న చేసి రాసింది.
He has done eighteen languages.
Seven fourteen Indian language, Four international language.
fourteen Indian languages. One is Chinese, one is Malayalam. Huh? See here, Tamil, Gujarati. He knows only Telugu.
Hi.
Hi.
Hello.
Hello.
నీ పేరేంటి?
ఈషా.
ఈషా. నా పేరు అడగవా?
నీ పేరేంటి?
వందన. సో నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో నీ గురించి చెప్దాం, నీ పెయింటింగ్ గురించి, నీ గురించి. సో ఏమేసావు చెప్పు?
ఫిష్ వేస్తాను.
ఫిష్ వేసావా? ఓకే, ఏమున్నాయి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయి నాకు.
ఇక్కడ ఫిష్, ఇది వాటర్, ఇది హార్ట్స్, bubbles, ఇది డెకరేషన్.
ఓకే. Okay okay ఓకే
పైన కూడా డెకరేషన్. ఇక్కడ నా పేరు, ఇక్కడ కూడా ఉంది డేట్, ఇక్కడ పేరు,
ఓకే ఓకే ఓకే.
మళ్ళా ఇది గ్రాస్, ఇది స్నేల్,
ఓహో, ఓకే
ఇది కూడా డెకరేషన్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడే చేసావా? ఇప్పుడు ఇంట్లో చేస్తుంటావా? ఇంట్లో డ్రా చేస్తుంటావా? చెయ్యవా? ఫస్ట్ టైం చేసావా ఇది?
అవును.
ఉమ్.
ఈ ఫిష్, ఇది ఫిష్ బిల్డింగ్ ఇట్లా ఉంటది.
ఓహో ఓహో, ఓకే, బాగుంది ఈషా.
ఉమ్.
ఇంకా ఇది ఒక్కటే వచ్చా నీకు? ఇంకేమైనా వచ్చా?
నాకు బటర్ఫ్లై కూడా వచ్చు.
వేసావా మరి?
వేసలేదు.
నెక్స్ట్ టైం
ఇంకొక ఇంకొక పేపర్ ఉంటే ఇక్కడ వేస్తా.
వేస్తావా? ఓకే షూర్, నీకు ఇంకో పేపర్ ఇస్తా, వేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేసుకొని తీసుకొని రా, ఓకేనా? Thank you Nisha. Nisha, Isha, Isha, okay, thank you.
Thank you Isha. Thank you.
Replica artist అయిన దార్ల నాగేశ్వరరావు గారు అక్కడున్న వారికి అందరికీ ఏ ఫోర్ సైజ్ జెండా ఫ్రేమ్గా చేసి అందరికీ అందజేశారు. And thank to N F D B whole team and thank you to Kanchi Bhargavi ma'am and special thanks to Jairaj sir. నేను ఇందులో ఒక వన్ ఆఫ్ the participate అయినందుకు I'm very thankful to everyone and I'm so happy for you this one. Thank you all. Stay tune. Bye. Please subscribe to my channel and like, share, comment also. Thank.